హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది బీరకాయ పప్పు అండి. ఈరోజు నేను బీరకాయ పప్పు చూపించబోతున్నాను. ఈ పప్పుకి బాగా లేతగా ఉన్న బీరకాయలతో చేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పావు కేజీ బీరకాయలతో ఈ పప్పు చేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో పప్పుని చూసేయండి. ఇక్కడ మనం ఎందులో అయితే పప్పు చేసుకోవాలనుకుంటున్నామో అది తీసుకోవాలండి. నేను ఇక్కడ అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకున్నాను. మీరు కుక్కర్లో చేసుకోవాలనుకుంటే కుక్కర్ తీసుకోవచ్చు. ఒక గ్లాసు వరకు కందిపప్పు వేసాను. దాన్ని వాటర్ పోసేసి 2 సార్లుగా కడిగేస్తున్నాను అనమాట. ఇలా 2 సార్లు కడిగేసిన తర్వాత ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాసు తోటి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలండి. ఇది కరెక్ట్ కొలతండి ఈ 3 గ్లాసులు అనేది. నేను విడిగా స్టవ్ మీద ఉడికిస్తున్నానండి. మీరు స్టవ్ మీద కుక్కర్లో ఉడికించినట్లయితే 3 విజిల్స్ రానివ్వండి. నేను స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తానమాట. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇలా పైన ప్లేట్ కవర్ చేసుకున్న తర్వాత కొంచెం పొంగొచ్చిన తర్వాత పప్పులోకి కొంచెం శనగ నూనె వేసామంటే త్వరగా ఉడికిపోతుందండి. కుక్కర్లో ఎంత ఫాస్ట్గా ఉడుకుతుందో అలాగే ఉడుకుతుంది విడిగా కూడా. ఇక్కడ నేను లేత బీరకాయలు పావు కేజీ వరకు తీసుకుని ఇలా పైన శుభ్రంగా పొట్టు తీసేసాను. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకోవాలి వీటిని. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని సన్నగా పెట్టేసుకోవాలి, పక్కనుంచేసేయండి. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూసేద్దామండి. చక్కగా ఉడికిపోయిందండి. ఇక్కడ చూడండి, కరెక్ట్ 3 గ్లాసులు వాటర్ పోసాను. విడిగా సిమ్లోనే పెట్టి ఉడికించానండి. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది. పొంగొచ్చినప్పుడు నేను కొంచెం ఒక చిన్న టీ స్పూన్ పల్లి ఆయిల్ వేసాను. బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని పక్కన కళాయి పెట్టేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఓ పావు టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకుని కొంచెం ద్వారగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి 3-4 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను. ఎండుమిర్చిని కూడా కొంచెం అలా ఫ్రై కానివ్వండి. ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని ఇలా సీలికలుగా చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం పైన వైట్ లేయర్ వచ్చే వరకు ఫ్రై కానివ్వాలి. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం ద్వారగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని కలిపేసేయాలి.
ఇక్కడ నేను ఒక 3 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను అండి. ఇలా టమాటాలు వేసుకుని 2 లేదా 3 వేసుకుని కలిపేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీర ముక్కలు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇక్కడ లేతగా ఉన్న ముక్కలు తీసుకున్నాను కదా, చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఇందులో సీడ్స్ కూడా లేవు, ఈ కాయల్లో చాలా లేతగా ఉన్నాయి. ఇప్పుడు పైన ప్లేట్ కవర్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించాలండి. తర్వాత మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పైన మూత తీసేసి ఇందులో రుచికి సరిపడా నేను 2 స్పూన్లు సాల్ట్ వేసాను, ఉప్పు వేసానండి, లావు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత వెంటనే వాటర్ వచ్చేసి ముక్కలో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది. చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ బీర ముక్కలైనా టమాటా ముక్కలైనా త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మళ్ళీ పైన ప్లేట్ కవర్ చేసేసుకోవాలి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత ఇలా తీసేసుకుని మళ్ళీ కలుపుకుంటూ మధ్య మధ్యలో అలా ఉండాలి. ఇక్కడ మీడియంగానే ఉడికించండి. హైలో పెట్టారంటే ముక్కలు ఉడకకుండానే అందులో ఉన్న వాటర్ ఇంకిపోతుంది. ఇలా ప్లేట్ పై కవర్ చేసుకుంటూ తీసుకుంటూ అలా 2 నిమిషాలకు ఒకసారి తీస్తూ కలుపుతూ ఇలా ఉడికించేసేయండి. మనకు మొత్తం 5-6 నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. కారం అయితే తర్వాత వేస్తామండి. ఇప్పుడు నేను కారం వేయట్లేదు. కొత్తిమీర కొన్ని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కాడలతో సహా వేసేయండి కొత్తిమీరను. ఇక్కడ చింతపండు ఉంటే వేయండి, నేను చింతపులుసును వేస్తున్నాను. మీరు చింతపండు వేస్తే ఇప్పుడు వేసేయండి. వేసేసి బాగా కలిపేసి ప్లేట్ కవర్ చేసేసుకోండి. పైన 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడైతే ప్లేట్ కవర్ చేసేయండి. 2 నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఫ్రై అయినాయి అన్నీ, చింతపులుసు అన్నీ ఉడికాయి కదా. ఈ కారం తర్వాత వేసుకోవచ్చండి. ఇప్పుడు పప్పును ఇందులోకి వేసేసుకోవాలి. పప్పు మొత్తం కూడా అందులోకి వేసుకుని ఇప్పుడు కారం మనకు స్పైసీకి తగ్గట్లు నేను 2 స్పూన్లు వేసానండి. స్పైసీకి తగ్గట్లుగా కారం వేసుకుని ఇదంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పప్పు ఉడికించుకున్న గిన్నెలోనే కొన్ని వాటర్ వేసుకుని అవి కొంచెం అలా ఆ గిన్నెను తొలిపి ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పప్పును మరొక్కసారి కలుపుకోవాలండి. ఈ కలపటం పప్పు అనేది ఏదైనా సరే కొంచెం పలసగా ఉంటేనే పప్పు టేస్ట్ బాగుంటుందండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండకుండా ఉంటాయి. గట్టిగా ఏ పప్పు కూడా గట్టిగా తీసుకోకూడదు, పలుసుగా ఉండాలండి.
ఇక్కడ మనం వాటర్ కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికిస్తే ఇంకా ఇలా అయిపోతుందండి. చక్కగా రెడీ అయిపోయింది మనకి బీరకాయ పప్పు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బీరకాయ పప్పు అనేది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకెంతేనండి. ఈ వీడియో చూశాక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.